అండి, welcome to my channel. ఈరోజు అయితే మాకు ఇక్కడ మండే మార్కెట్ అయ్యిందనమాట. మండే మార్కెట్కి వెళ్ళాము ఈరోజు. అయితే పోయిన వారం కంటే ఈ వారం చాలా రేట్లు ఉన్నాయి అన్నమాట.
ఎంత కిలో?
అసలు టమాటా అయితే 70 రూపీస్ ఉంది పర్ కేజీ వచ్చి. ఉల్లిపాయలు అయితే 100 రూపాయలకి 2.5 కిలోలు ఉన్నాయి. ఇంకా ఈరోజు ఇంక వర్షం పడలేదు కాబట్టి బాగానే ఉంది మార్కెట్ అంతా. మీలో ఎంతమంది మీరు వెళ్తారా లేకపోతే మీ హస్బెండ్ వెళ్తారా మార్కెట్కి, మనకి కామెంట్ చేయండి. ఇదైతే మాకు మండే మార్కెట్, ఇక్కడ మల్లాపూరు మసీద్ దగ్గర అవుద్ది అనమాట, గోకుల్ నగర్లోన. చాలా పెద్ద మార్కెట్. మనకి ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇక్కడ దొరుకుతాయి ప్రతీదున్ను. అల్లం వెల్లుల్లి నుంచి అన్ని ఆకుకూరల వరకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి. రేట్లు కూడా కొంచెం కాస్ట్ అయితే నార్మల్గా ఉంటాయి, ఎక్కువ కూడా ఉంటాయి, అది సీజన్ బట్టి. ఇక వర్షాకాలం కాబట్టి మనకి రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. పోయిన వారం కంటే ఈ వారం చాలా ఎక్కువ ఉన్నాయి రేట్లు. పోయిన వారం కంటే ఈ వారం చాలా పబ్లిక్ కూడా వచ్చారు. 7:30 8కి అయితే ఇంకా ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇప్పుడైతే నేను 6 o'clock వచ్చా కాబట్టి ఇంక పబ్లిక్ అయితే ఎవరు లేరు. మనకి అప్పుడు ఫ్రెష్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంకా లాస్ట్కి వెళ్తే అందరూ ఎంచేసినవి దొరుకుతాయి.
కవర్ ఇయ్యి, గిన్నె గిన్నె ఇయ్యి.
నేనైతే ఉల్లిపాయలు ఇదిగో ఉల్లిపాయల దగ్గరకు వచ్చాను. 3 కేజీస్ ఉల్లిపాయలు అయితే తీసుకున్నా.
ఆగవా? మంచి మంచి వెయ్యి, మంచి ఇలాంటి వెయ్యి.
నేనైతే 3 కేజీస్ ఉల్లిపాయలు తీసుకున్నా, బాగా ఎంచినవి.
ఇది వద్దు, ఇది అంటే వద్దు, కుళ్ళిపోతాయి వర్షంకి.
ఇవి అన్ని దుకాణాల్లో కల్లా ఈ దుకాణంలో కొంచెం బాగున్నాయి, బెటర్ ఉన్నాయి. ఎందుకంటే వర్షంకి ఇంక తడవలేదు. ఇంక వర్షం కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది, చిన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట.
ఇది వద్దు, బాగుండదు, లోపల పోతాయి ఇవి.
అందుకని ఇంకా బేరాలు అయితే ఆడలేదు. బేరం ఆడినా వాడు 3 కిలోలు ఇమ్మంటే ఇవ్వట్లే అసలు. అందుకని 2.5 కిలోలే వేసేసి ఇంక తొందర తొందరగా, ఎందుకంటే వర్షాకాలంలో ఎక్కువ వెజిటేబుల్స్ దగ్గర బేరం ఆడకూడదు.
తొక్కలు నువ్వు తొక్కలు నువ్వు ఇస్తే
బేరం ఆడామనుకోండి అటు వర్షంకి తడిసిపోతాము, ప్లస్ వాళ్ళకు కూడా ఈ వెజిటేబుల్స్ అన్నీ తడిసిపోయినవి ఎవరు కొనరు కదా, వాళ్ళకు కూడా లాసే అనమాట. ఇలాంటి వీధిలో వేసుకుని అమ్ముకునే వాళ్ళ దగ్గర బేరం ఆడకుండా తీసుకుంటే వాళ్ళకు కూడా ఒక రూపాయి వస్తుంది కదా. కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవాలి. ప్లస్ బేరం కూడా ఆడకూడదు.
ఎంత అండి?
వర్షంకి తడిస్తే ఇంక అంతే సంగతులు. ఇంకా నెక్స్ట్ వచ్చి నేను ఇవి తీసుకున్నా హాఫ్ కిలో. ఇంకా ఇక్కడైతే వెల్లుల్లి అయితే పావు కిలో 80 రూపాయలు, కానీ క్వాలిటీ బాగుందని అవి ఒక పావు కిలో తీసుకున్నా.
పచ్చిమిర్చి ఎట్లా బాబు?
నెక్స్ట్ వచ్చి బుల్లి బుల్లి ఆలుగడ్డలు చూడండి ఎట్లా ఉన్నాయి, కాకపోతే టేస్ట్ బాగుంటాయని అవి ఒక కిలో తీసుకున్నా. ఇంకా టమాటీలు అయితే 70 రూపీస్. ఇక అన్నిటికన్నా ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయని ఒక కిలో తీసుకున్నా అనమాట.
ఇక నెక్స్ట్ వచ్చి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా పిల్లలకి ఈవినింగు ఆలుగడ్డ ములంకాయ కర్రీ చేశాను. దాంతోపాటు చపాతీ చేశాను అనమాట. అది కూడా మొన్న తీసుకున్న కుక్కర్లో ఇది సెకండ్ టైము వాడడము. ఇంకా అల్లం వెల్లుల్లి కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ వేసాను. అవి వేసిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆలుగడ్డ ముక్కలు ఇవన్నీ వేసుకొని కలుపుకున్నాను అనమాట. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోద్ది కాబట్టి ఇంక లేట్ అయిపోయింది మార్కెట్ చేసి ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేపించుకున్న తర్వాత ఆలుగడ్డ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ములంకాయలు ఇవి పక్కన అయితే కట్ చేసి పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని చేసాను కాబట్టి టైం పట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ముందే మార్కెట్కి వెళ్ళక ముందే పిండి కలుపుకున్నాను కాబట్టి చపాతీ చేయాలి. ఇప్పుడు వచ్చి మనం పక్కనే పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ప్లస్ ములంకాయ ముక్కలు ఈ రెండు కలిపేసి అందులో వేసుకున్నాను. పక్కనే ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసేసాను. సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకొని ఇంకా పక్కనే టమాటీలు ఉన్నాయి, ఇంకా అవి కట్ చేయలేదు. టమాటీలు అయితే ఒక ప్లేట్లో కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవి కూడా వేసి కొంచెం సిమ్ ఫ్లేమ్లో మగ్గనివ్వాలి మూత పెట్టేసి. బాగా మగ్గిన తర్వాత వాటర్ వేయాలి. 2 విజిల్ వస్తే కర్రీ రెడీ అయిపోద్ది. సింపుల్గా 5 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోద్ది. మన పిల్లల బాక్సులు గట్రా తొందరగా అయిపోవాలంటే మార్నింగ్ కూడా ఇట్లా చేస్తే మీరు అనుకోవచ్చు ములంకాయ మరి ఇచ్చిపోద్ది కదా అంటే, ములంకాయ ఏమి ఇచ్చిపోదు, అంటే విడిపోదు, అది ములంకాయలాగే ఉంటుంది. కావాలంటే మీకు కర్రీ చేసిన తర్వాత కూడా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకా 2 విజిల్ వచ్చినంత వరకు మూత పెట్టుకొని ఇట్లా చూడండి, కొంచెం మగ్గిన తర్వాత నీళ్ళు వేసుకోవాలి.
అబ్బా, చాలా మంచిగా చేసావు. నీళ్ళు వేయలేదు ఇంకా కుక్కర్ విజిల్.
సబ్స్క్రైబర్స్ కోసం.
ఇంకా బాగా మగ్గిపోయినాయి ముగ్గిపోయినాయి ముక్కలు అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి వాటర్ వేసుకున్నా, కొంచెం వేసుకోవాలి, ముక్కలు మునిగినంత వరకు వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగినంత వరకు వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 విజిల్ పెట్టుకుంటే సరిపోద్దండి. ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ పేస్ట్ పేస్ట్ అయిపోద్ది కర్రీ, ములంకాయ కూడా ఇడిపోద్ది. కాబట్టి 2 విజిల్, ఓన్లీ 2 విజిల్ అయితే పెట్టేసుకున్నా. చూడండి కూర అయితే ఇలా రెడీ అయిపోయింది చపాతీలోకి. ఇంకా మా ఈవినింగ్ రొటీన్ టిఫిన్ చపాతీ ఉన్న కర్రీ.